హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ శుక్రవారం. బయట నుంచి ఏడు వేల ఆరు ఏడు వేల ఆరు వందల బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ యాభై వేలు లోపే పెట్టారు సరుకు. ముఖ్యంగా డీలక్స్, సూపర్ డీలక్స్ మార్కెట్లో లేవండి, వాటి కోసం తిరుగుతున్నారు. కొద్దిగా ఆ రకాలకి బాగా డిమాండ్ అనిపించింది నాకు. ఇవాళ నాకు కనపడలేదు, నాకు తెలిసి నాలుగైదు లాట్లే కనపడ్డాయి సూపర్ డీలక్స్లు, డీలక్స్లు. వాటికి పోటీ బాగుంది. అందులో ఇవాళ శుక్రవారం అవసరం కొంటున్నారు, కొద్ది వాటికి డి డిమాండ్గా ఉందండి. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, పాత వీడియోలు చూడబాకండి, ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, లైక్ చేయండి, చివరి దాకా చూడండి. ముందుగా మనం రెండు వేల ఇరవై మూడులో నాకు అనిపించలేదండి పెద్ద సేల్స్, మళ్ళీ చెబుతున్నాను. ఇరవై నాలుగు అంటే బిఎఫ్లు అనుకోండి, బిఎఫ్లు అయినా కొద్దిగా సేల్స్ పరంగా బాగుందండి. ఎనిమిది వేలు నుంచి పన్నెండు వేలు, కొన్ని రకాల పదమూడు వేలు మీకు చెబుతూనే ఉన్నాను, అయ్యే రేట్లు జరుగుతున్నాయి, అంత మించి అవ్వట్లేదండి నాకు తెలిసి. ఇక రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూరు డీలక్స్, ఇవాళ దేవనూరు డీలక్స్ పదిహేను వేల ఐదు వందలు చూశానండి. పదిహేను వేల ఏడు వందలు అయినా వేస్తానన్నారు వాళ్ళు, పదహారు వేలు చెబుతున్నారు. చూడాలి మరి ఏమైద్దో మచ్చప్పుడు, అంటే మచ్చలు అవ అవ్వాలి అది, అందువల్ల చెబుతున్నాను మచ్చలు అవ్వాలి. పదిహేను వేల ఐదు వందలు వేశారు, పదిహేను వేల ఏడు వందలు పదహారు వేలు చెబుతున్నారు. మచ్చల దగ్గర తెలియాలండి, అందువల్ల కొద్దిగా లేట్ అయ్యిద్ది. ఏదైనా ఉంటే మధ్యాహ్నం తెలుసుకొని వీడియో పెడదామండి. ఇంకా మీడియాలు కనపడలేదు. మీడియం బెస్ట్లు మాత్రం పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు. నిజం చెబుతున్నానండి, రంగులు బాగున్నాయి కాబట్టి తెలపర లేకుండా ఈ బాగున్నాయి, మీడియం బెస్ట్లు బాగున్నాయి, పద్నాలుగు వేలు వేశారు. ఇంకా ఓన్లీ డీలక్స్ చూశాను, మీకు చెప్పాను మీకు market. One zero eight one నిన్న బెస్ట్ చూశానండి, పద్నాలుగు వేలు మా తర్వాత తెలిసింది. ఇంకా రన్నింగ్ మార్కెట్లో నంబర్ ఫైవ్ టాప్ క్వాలిటీ అయితే కనపడలేదండి. బెస్ట్ పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు వేశారు, సైజ్ తక్కువైనా బెస్ట్ పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు వేశారు. డీలక్స్ అయితే లేవు మార్కెట్లో. ఇంకా మీడియాలు మీడియం బెస్ట్లు ఉన్నాయి, పదకొండు వేల నుంచి పదమూడు వేల దాకా వేశారు మీడియాలు మీడియం బెస్ట్లు. సేల్ పరంగా పర్లేదు, బాగానే ఉంది. కొద్దిగా రంగులు బాగుంటే మాత్రం సేల్స్ పరంగా బాగుంది. తెలపర కచరా క్వాలిటీలు ఉంటే పెద్ద సేల్ లేదు. ఇక త్రీ ఫోర్ వన్ అండి, పదహారు వేల ఐదు వందలు వేశారు ఇవాళ కూడా టాప్ క్వాలిటీ. వాళ్ళు పదిహేడు వేలు అయితేనే ఇస్తానన్నారు. మరి ఏం జరిగిద్ది అనేది మచ్చప్పుడు చూడాలి, ఎందుకంటే మచ్చలకి వెళ్తే కానీ మనకు తెలియదండి అది పదిహేడు వేలు వేసారా పదహారు వేల ఐదు వందలు అయిందా అనేది తెలియాలి. కానీ పదహారు వేల ఐదు వందలు సూపర్ డీలక్స్ జరిగింది. బెస్ట్లే పదిహేను వేలు, పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి బెస్ట్లే త్రీ ఫోర్ వన్. ఇంకా మీడియాలు మీడియం బెస్ట్లు నాకు ఎక్కడేం కనపడలేదండి వాళ్ళ మార్కెట్లో. ఇక double five three one Syngenta best పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పద్ పదిహేను వేలు వేశారండి. డీలక్సే కానీ సూపర్ అయితే కాదు, మళ్ళీ చెబుతున్నాను, డీలక్సే పదిహేను వేలు వేశారు, సూపర్ అయితే కాదు. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. ఇక మీడియాలు మీడియం బెస్ట్ రకాలకు పెద్దగా ఊపేం లేదు, పదకొండు వేల నుంచి పదమూడు వేల దాకా మీడియాలు మీడియం బెస్ట్లు జరిగినాయి. బెస్ట్ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు ఇంకా మీకు చెప్పాను. త్రీ డబల్ ఫైవ్ అడిగి నాకైతే ఎక్కడ కనపడలేదండి. మామూలుగా మీడియము మీడియం బెస్ట్ కనపడ్డాయి పదకొండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా. బెస్ట్ డీలక్స్లు ఎక్కడ కనపడలా. నిన్న ఏసీ కాడ పదిహేను వేల రెండు వందలు బెస్ట్ జరిగిందండి.
బెస్టే పదిహేను వేల రెండు వందలు ఏసీ కాడ జరిగింది, కాకపోతే డీలక్స్ కూడా కాదు, best three double five bad ఇవాళ నాకు ఎక్కడ కనపడలేదు మార్కెట్. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు సూపర్ డీలక్స్ నిన్న పదమూడు వేల రెండు వందలు అయింది, ఒక లాట్ అయిందండి, పక్కా రిపోర్టే. అది ఒకళ్ళిద్దరి మీద పోటీ మీద వేసుకున్నారనని దిగుమతి కొట్ట ఆయన కూడా అడిగాను, ఇవాళ చెప్పాడు. ఇవాళ అయితే ఇంకో లాట్ కనపడిందండి, సూపర్ డీలక్సే పదమూడు వేలు వేశారండి ఆర్మూరు. ఉన్నది చెబుతున్నా, పదమూడు వేల పైన లేదు, పదమూడు వేలు వేశారు. నిన్న కావాలని పోటీ మీద వేసుకున్నారంటండి, అది అందువల్ల జరిగింది అది పదమూడు వేల రెండు వందలు. ఇవాళ అయితే పదమూడు వేలు పక్కా రిపోర్ట్. మామూలుగా మీడియాలు ఉన్నాయి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి మీడియం బెస్ట్లు నిండు రంగులు ఉంటే. బెస్ట్ పది పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ మార్కెట్లో ఇవే కనపడ్డాయండి. డీలక్స్ పన్నెండు వేల రెండు పన్నెండు వేల ఆరు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, సూపర్ డీలక్స్ పదమూడు వేలు అండి ఆరు వందలు. రోమి టూ సిక్స్ చూద్దామన్నా కనపడలా, బెస్ట్ ఉంది పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు కనపడింది. డీలక్స్ ఏం కనపడలా రోమి టూ సిక్స్. పదిహేను వేలు నేను మీకు చెప్పాను, కావాలి ఉన్నా వేసుకుంటానని చెప్పి ఇవాళ కూడా తిరుగుతున్నారు. ఇక షార్క్ వన్ నాకు తెలిసి డీలక్సే, సూపర్ ఏం కాదు, పద్నాలుగు వేలు వేశారు, సూపర్ అయితే కాదు. బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, సైజ్ తక్కువైనా బెస్ట్లు మంచి రంగులు ఉంటే వేస్తూనే ఉన్నారు. స్టడీ మార్కెట్ ఇవాళ అంత క్వాలిటీ లేవండి, ముఖ్యంగా క్వాలిటీ లేవు ఈరోజు శుక్రవారం, ఎక్కడా లేవు మా క్వాలిటీ పెట్టట్లా. వర్షం ఎఫెక్ట్ మెయిన్గా కనపట్లే ఎక్కడ మరి మంచి రకాలు. ఇక క్లాసిక్ మీడియాలు పదివేల నుంచి పదకొండు వేల మధ్యలో జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు దాకా జరిగినాయి. నిండు నిండు రంగులు ఉంటాయి మీడియం బెస్ట్లు. బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు, సూపర్ డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు ఇవాళ కూడా అయిందండి క్లాసిక్. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూడండి, నాకేం కనపట్లేదండి క్వాలిటీలు, ఏం కనపట్ల. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు నిన్న వీడియో పెట్టాను మీకు చూశారుగా. పన్నెండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్ సైజ్ తక్కువ పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు కొద్ది సైజు పర్లేదు. డీలక్స్లు అయితే కాదు, బెస్ట్ అంతే. కొద్దిగా రంగులు పర్వాలేదు, బాగానే ఉంటాయి. మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్ అయినా రంగులు బాగుంటాయి. ఈ రేట్లు, ఈ ఇప్పుడు వేసిన రేట్లకి మంచి రంగులు ఉంటాయి, బాగుంటాయి రంగులు. అంటే లైట్ కలర్ కాకుండా పీలా క్వాలిటీ కాకుండా అనమాట, రంగులు నిండు రంగులు అనమాట. టూ జీరో మన ఎల్లో గోల్డ్ ఏం కనపట్లేదండి మార్కెట్లో, ఎక్కడ లేవు. ఇక బుల్లెట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అయినా వేస్తానంటున్నారు కానీ లేవండి. మీడియంలు పన్నెండు వేల ఐదు వందలు దాకేశారు మీడియాలే. బుల్లెట్లు బాగున్నాయి కాకపోతే పిక్కలు కాదు, మీడియాలు. మీడియం బెస్ట్లు కనపడలేదు. ఇక ఇక నాందారి నెంబర్ ఫైవ్లో ఏం కనపడలేదండి. ఉంటే పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నారు నాందారి నెంబర్ ఫైవ్ కూడా బెస్ట్ డీలక్స్. ఇక బంగారం విషయానికి వస్తే చూద్దామన్నా డీలక్స్లు కనపడలా, మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లే కనపడ్డాయి. బంగారం పదకొండు వేల నుంచి పన్నెండు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను. బెస్ట్ సైజ్ తక్కువ పద్నాలుగు వేలు ఇచ్చారు. ఇంకా డీలక్స్ బెస్ట్ ప్లస్లు ఏం కనపడలేదండి బంగారం.
త్రీ థర్టీ ఫోర్ మార్కెట్ బాగుందండి. మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగితే కొద్దిగా రంగులు బాగుంటే పన్నెండు వేలు దాకేశారు. మీడియం బెస్ట్ రకాలు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు దాకా బాగా వేశారండి మీడియం బెస్ట్లో మంచి రకాలు అయితే. బెస్ట్ సైజ్ తక్కువ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు అండి. సూపర్ టెన్ కూడా అంతే పదిహేను వేల ఐదు వందలు. కాకపోతే సుపీరియర్ క్వాలిటీ పదిహేను వేల ఏడు వందలు వేశారండి. సూపర్ టెన్ టాప్ క్వాలిటీ, చమక్కు, సైజు, రంగు ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉందన్నమాట క్వాలిటీ సూపర్ టెన్. ఇక తేజ అండి, తేజ సూపర్ డీలక్స్ నాకు రెండే లాట్లు కనబడ్డాయండి. ఒకటేమో పదిహేను వేల రెండు వందలు వేశారు, ఇంకోటేమో పదిహేను వేల ఐదు వందలు వేశారు. జరిగింది చెబుతున్నా, పదిహేను వేల రెండు వందలు ఒకళ్ళు, పదిహేను వేల ఐదు వందలు ఒకళ్ళు వేశారు. సూపర్ ఏమన్నా క్వాలిటీ, రెండు లాట్లు చూశాను. ఇంకా రన్నింగ్ మార్కెట్ పర్లేదండి, సేల్స్ బాగుంది. మీడియాలు పదమూడు వేలు దాకా వేశారు ఇవాళ, పదకొండు వేల నుంచి పదమూడు వేల దాకా మీడియాలు బాగా వేశారండి. మీడియం బెస్ట్ రకాలు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు దాకా వేశారు, నిండు రంగులు ఉంటాయి. బాగుందండి మార్కెట్. ఇక మీడియం మన బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీలక్స్ పదిహేను వేలు. మీకు సూపర్ డీలక్స్ సంగతి చెప్పాను, ఒక లాట్ పదిహేను వేల రెండు వందలు చూశాను, ఇంకో లా ఇంకో రెండు లాట్లు పదిహేను వేల ఐదు వందలు చూశాను. జరిగింది చెప్పానండి మీకు. ఇంకా ఏమైనా ఉంటే తర్వాత కనుక్కొని తెలుసుకుందాం. ఇక తాలు విషయానికి వస్తే జాక్పాటు రంగులు లేవు, తేతాలు ఎనిమిది వేలు అండి, ఎనిమిది వేలు ఎనిమిది వేల రెండు వందలు. రంగులు కావాలంటే ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు పెట్టాలి. డీలక్స్ తాళ్ళు కావాలంటే తొమ్మిది వేల ఐదు వందలు చూశాను, ఇంకంతేనండి. సీడ్ తాళ్ళు కూడా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు దాకా రంగులు లేవు. రంగులు కావాలంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ తాళ్ళు ఏడు వేల ఐదు వందలు. కలగలుపుల తాళ్ళు కావాలంటే త్రీ ఫోర్ వన్ తాలు, నంబర్ ఫైవ్ తాలు, ఆరు మూడు తాలు, డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా తాలు, ఎరుపులాగా కలగలుపులు, సైజు, రంగు, చమక్కు అన్నీ ఉంటేనే ఎనిమిది వేలు వేశారు. ఇక త్రీ థర్టీ ఫోర్ తాలు, సూపర్ టెన్ తాలు, జాక్పాట్ ఆరు వేలు, రంగులు కావాలంటే ఆరు వేల ఐదు వందలు, డీలక్స్ తాలు ఏడు వేలు, కలగలుపుల తాలు ఇవాళ ఏం కనపడలేదండి. రిక్వెస్ట్ అండి, నేను ఈరోజు ఏం జరిగిందనేది చూడండి, చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ సోమవారం మార్కెట్లో కలుస్తాను. బాయ్.